కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఇంతకాలం సంపాదించుకున్న క్రేజ్ అంతా ఒక్క దెబ్బతో పోయింది. ఇండిగో విమాన సర్వీసుల విషయంలో సంబంధిత శాఖ మంత్రిగా రామ్మోహన్ నాయుడు అట్టర్ ఫ్లాప్ అయ్యారని జాతీయ మీడియా ఏకిపారేస్తుంది. ఈ విషయమై రామ్మోహన్ నాయుడు సమర్థించుకోలేక నానా తంటాలు పడుతున్నారు. కేంద్ర విమానయాన శాఖ ఎంత విలువైందో బహుశా రామ్మోహన్ నాయుడుకి ఇప్పుడే తెలిసి వచ్చింది. ఏదో క్యాబినెట్ పదవి టీడీపీకి ఇవ్వాలి కాబట్టి పెద్దగా ప్రాధాన్యం లేని విమానయాన శాఖను రామ్మోహన్ నాయుడికి అంటగట్టారనే మాట ఎప్పుడు వినిపిస్తూ ఉండేది. ఈ శాఖలో అత్యున్నత వర్గాలకు సంబంధించింది. అంతా సాఫీగా సాగిపోతుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ ఇండిగో సంస్థ తన విమాన సర్వీసుల్ని అంతర్ అర్ధాంతరంగా నిలిపివేయడంతో దేశవ్యాప్తంగా గందరగోళం అయిపోయింది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా అరవై శాతం విమానాలు ఇండిగో నడిపేవే కావడంతో సమస్య వచ్చింది. ఇప్పుడు ఎన్నో అత్యవసర పనులపై దేశ విదేశాలకు నిర్ణీత సమయానికి వెళ్లాల్సిన వివిధ పనులున్న వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా విమానాశ్రయాల్లో ఎక్కడికక్కడ ఆగిపోవాల్సి వచ్చింది. సమస్య తీవ్రతను గుర్తించడంలోనూ అలాగే పరిష్కరించడంలోనూ రామ్మోహన్ నాయుడు పూర్తిగా విఫలమైనట్టు జాతీయ మీడియా విమర్శలు గుప్పిస్తుంది. అలాగే వినియోగదారుల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఇదంతా ఎప్పటికప్పుడు వివిధ మాధ్యమాల ద్వారా ప్రపంచం అంతా తెలుస్తుంది. కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా కీలక సమయంలో విఫలం కావటం అంతిమంగా మోదీ సర్కారుకు చెడ్డ పేరు తీసుకొచ్చారన్న మాట వినిపిస్తుంది. నిజానికి రామ్మోహన్ నాయుడు రాజకీయాలకు అతీతంగా అందరితో స్నేహంగా ఉంటారని పేరుంది. ఆయన వివాదాలకు దూరంగా ఉంటారు. అయితే అధికారంలో ఉన్నప్పటికీ కేడర్కు ఏమీ చేయని అసంతృప్తి ఇటీవల కాలంలో ఆయనపై బాగా పెరిగిపోయింది. హిందీ, ఇంగ్లీష్ భాషలపై పట్టుండటంతో మంచి ఉపన్యాసుడిగా పేరు రామ్మోహన్ నాయుడుకి ఉంది. ఈ పరీక్షలో ఆయన ఫెయిల్ కావడంతో దేశవ్యాప్తంగా రామ్మోహన్తో పాటు మంత్రి లోకేష్, మరి నాయకుడు దీపక్ రెడ్డి ఎలా ట్రోల్స్ గురవుతున్నారో అందరం చూస్తూ ఉన్నాం.